నమస్తే, నేను PadalaGoutham. ఈరోజు ఏలూరు జిల్లా పెదపాడు మండలం ఉట్నూరు గ్రామానికి చెందిన రైతు ముళ్ళపూడి బాపినీడు చౌదరి గారిని కలవడానికి ప్రత్యేకించి ఇక్కడికి రావడం జరిగింది. వీరు డెబ్బై ఆరు సంవత్సరాలు వయసు ఉన్నప్పటికి కూడా ఒక యువకుని మాదిరిగా వ్యవసాయంలో కొత్త పద్ధతులను అనుసరిస్తూ ఆచరిస్తూ అందరికీ ఆదర్శప్రాయంగా ఉన్నారు. ఇతనే కాకుండా ఒక నలుగురు రైతులు కలిసి ఇక్కడ ఒక ల్యాబ్ నిర్వహిస్తూ ఉన్నారు. దానిని ప్రధానంగా బాపినీడు చౌదరి గారు నిర్వహిస్తూ ఇక్కడ అన్ని రకాల జీవన ఎరువులు తయారు చేస్తూ ఈ నలుగురు రైతు మిత్రులు కూడా ఒకరికొకరు సహకరించుకుంటూ వ్యవసాయంలో మంచి ఫలితాలు సాధిస్తున్నారు. వారి క్షేత్రానికి రావడం జరిగింది. ఇక్కడి విశేషాలు మీకు తెలియజేస్తాను.
ఇదండి H R nine H R M ninety nine
H R M N H R M N ninety nine. Okay.
అన్నాను. గోల్డెన్ గోల్డ్ గోల్డెన్ సెట్ ఏమో లోపల ఉన్నాయి.
ఇది ఈ మొక్క వయసు ఎంత అండి ఇది?
హెచ్ఆర్ఎం ఇది వచ్చేపాటికి ఇది థర్డ్ ఇయర్.
Okay okay.
ఇదే ఇక్కడ ఫ్లవర్ వచ్చింది, ఏదో కట్టిందేమో అనుకున్నా నేను. ఇదే ఫ్రూట్, ఇది చూడండి సార్, ఇది ఫ్రూట్ అవుతుందంటారా కదా, సెట్ అయింది కదా, లేదా రాలిపోయేది కదా, చూద్దాం కొట్టుకోవాలి.
ఫ్రూట్ అవుతుంది, ఫ్రూట్ సెట్ అయింది, ఫ్రూట్ సెట్ అయింది. ఇది November last week, December first వీక్లో ఈ యాపిల్ ప్రూనింగ్ చేసుకోవాలి.
అదే అవి కొద్దిగా శ్రద్ధగా ఉండటం బ్రహ్మాండంగా వచ్చేస్తుందండి. రాయల్ స్పెషల్ అండి ఇది,
పునాస మామిడి
రాయల్ స్పెషల్. దాంట్లో కూడా కాయ కొంచెం పైకి.
గడ్డి పక్క రాయల్ స్పెషల్. ఇదే పునాస మామిడి కూడా అంటారు.
అవునవును అవును అవునవును.
చాలా గుత్తులు గుత్తులు కాసేది ఇది.
ఆ సంగారెడ్డిలో పట్టుకొచ్చానండి అప్పుడు. ఇది ఉన్నది కాయలు ఉన్నాయి ఉన్నాయి.
నమస్తే, నేను PadalaGoutham. ఈరోజు ఇక్కడ ఏలూరు దగ్గర పట్లూరు గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ ఒక అభ్యుదయ రైతు, చాలా పెద్దవారు, వారు చాలా ఇంట్రెస్ట్ కొద్దీ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. వారి పేరు ముళ్ళపూడి బాపినీడు చౌదరి గారు.
ముళ్ళపూడి బాబు బాపినీడు చౌదరి
వారి దగ్గరికి ఇప్పుడు రావడం జరిగింది. వారు ఇక్కడ ఈ అన్ని రకాల జీవన ఎరువులు కూడా వారు స్వయంగా తయారు చేస్తూ ఉన్నారు. అంటే మల్టిప్లై చేసి అన్ని పంటలకు వారు స్వయంగా వారి పంటలకు వాడుకోవడమే కాకుండా వారి మిత్రులకు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. dragan fruit పెట్టారు, మొక్కజొన్న ఉంది, తర్వాత యాలక్కి ఉంది, నిమ్మ ఉంది, ఇలా రకరకాల పంటలు వారు సిద్ధతం చేస్తూ ఉన్నారు.
పామాయి.
తర్వాత వారు స్వయంగా కూడా గ్రాఫ్టింగ్ చేయడం ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు.
మన మిరియాలు కూడా పెట్టడం జరిగింది, అది కూడా చూశాను. వాక్కాయ పెట్టారు. ఇలా రకరకాలు ఉన్నాయి.
ఒక్క
ఇప్పుడు వారితో మనం మాట్లాడదాం, వారి పరిచయం చేసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ బాగున్నారా సార్?
పర్లేదు సార్, బాగానే ఉన్నాను.
సార్ మీ పరిచయం చేసుకోండి సార్ రైతు సోదరులకు మీ గురించి.
నా పేరు ముళ్ళపూడి బాపినీడు చౌదరి అండి. మా నాన్నగారి పేరు ముళ్ళ లక్ష్మణమూర్తి గారు. మాది ఒట్లూరు గ్రామం, పెదపాడు మండలం, ఏలూరు జిల్లా.
ఓకే, అంటే మీరు ఇక్కడ ఎన్ని ఎకరాల్లో చేస్తున్నారండి సాగు?
నేను ఇక్కడ మాది నలభై మాది ఇక్కడ నలభై ఎకరాలండి.
అంటే ఏమేమి పంటలు ఉన్నాయి?
నలభై ఎకరాల్లో dragan fruit ఉంది, యాపిల్ ఉంది, అంజూరం ఉంది, ఎక్కువ పామాయిలు, మొక్కజొన్న, ప్లస్ అన్ని కూరగాయలు పండిస్తామండి. ప్లస్ వక్క పెట్టాం, ఆర్కానట్ వక్క, కొబ్బరి, ఇంకా వెజిటబుల్స్ కూడా అన్ని, అంటే దొండ, బీర, ఆనప ఇవి పండిస్తూ ఉంటాము. ఇవన్నీ సేంద్రియ వ్యవసాయం చేస్తూ ఉంటాము. ప్లస్ యాలకులు పెట్టాము, కాకపోతే అది మనకు ఫ్రూటింగ్ రావట్లేదు, పువ్వు అయితే పోస్తుంది. కానీ ఇప్పుడే యాపిల్ మొక్క చూసాము, సార్ వచ్చినప్పుడు, గౌతమ్ గారు, Padala Goutham గారు వచ్చినప్పుడు చూసాము. అది కొద్దిగా సెట్ అయ్యేటట్టుగా ఉంది. ఆ పింద కూడా రాలిపోతుందో లేదో చూడాలి. మా ఏరియా సెట్ మాకు వచ్చేపాటికి ఫార్టీ సెవెన్ ఫార్టీ ఎయిట్ దాకా వచ్చేస్తుందండి సమ్మర్ వచ్చేపాటికి. ఆ సమ్మర్లో కూడా ఆగుతుందేమో చూడాలి. అంటే రకరకాల ప్యాడీ వ్యవసాయం కూడా ఉంది. అంతకుముందు ఇది ప్యాడీ బెల్ట్, మాది నల్ల నల్ల సాయిల్ అయినా సరే dragan fruit ట్రైల్ వేసాం. అయితే సన్బర్న్ వచ్చింది కానీ మిగతాదంతా చాలా బాగుంది. అంటే కింద అయితే మనకి ఏరుగుళ్ళు వచ్చే మట్టుకి చనిపోలేదు. కాబట్టి dragan fruit ఎక్కడైనా పండించుకుంటాక అనేది ఎవరికైనా అందరికీ తెలుసు. కానీ అదే మార్కెట్ ఉంటే కనుక ఎవరైనా పెట్టుకోవచ్చు. కొద్దిగా కాస్ట్ కొద్దిగా వేరియేషన్ చూసుకుంటే పర్లేదు.
ఎన్ని సంవత్సరాలైంది ఈ dragon fruit?
dragan fruit పెట్టి ఇది మూడు మూడు సంవత్సరాల దాటి నాలుగో సంవత్సరం అండి.
అంటే కాపు వస్తుందా?
వస్తుందండి కాపు మనకి వన్ ఇయర్కి వచ్చేస్తుందండి.
కాపు అంటే ఎన్ని సంవత్సరాల నుండి?
పెట్టిన తర్వాత వన్ ఇయర్కి
వన్ వన్ ఇయర్ నుంచి. మీరు కాపు ఎక్కడ అమ్ముతున్నారు మార్కెట్?
మాకు ఇక్కడ లోకల్గానే అయిపోతాయండి, మార్కెట్కి వెళ్ళే పని లేదు.
ఎంత ఉందండి ఏరియా ఇది dragan fruit?
ఇక్కడ వచ్చేపటికి మా వచ్చేపటికి ఒక ఎకరం పెట్టానండి.
ఓకే, అంటే మీ దిగుబడి ఎంత వచ్చిందండి మొదటి పంటలో?
దిగుబడి అంత చూడలేదండి. మాకేంటంటే ఇక్కడ ఇక్కడ లోకల్గా కూడా చుట్టానికి కానీ వాటికని కానీ అమ్మకం తక్కువ కొద్దిగా. అంటే అమ్మితే కనుక నూట పాతికి నూట యాభై రూపాయలకి వెళ్తుంది ప్రస్తుతానికి.
అచ్చా. ఈ వరి పంట మీరు ఏ రకాలు పెడతారండి ముఖ్యంగా?
వరి పంట అన్ని రకాలు పెడతారండి. ఒక కొత్త రకాలు వస్తే కనుక మనకి మినీ కిట్లు ఇస్తారు, అవి కూడా పండించి వాటిలో కనుక మంచి ఉంటే చేస్తాం, లేదంటే మిరుజోలు వేస్తాం. ఇక్కడ డాట్ సెంటర్ కానీ లేకపోతే అగ్రికల్చర్ కానీ వస్తే కనుక ఒక మినీ కిట్ ఇస్తూ ఉంటారు. అది సెమీ ఆర్గానిక్ చేస్తానండి నేను, ఎప్పటి నుంచో సెమీ ఆర్గానిక్ చేస్తాను వరి.
ఇది వరి. మరి అలా ఎందుకు చేస్తారండి?
అంటే మనకి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మాకు తెగుళ్ళు రావండి. అందరికీ నలభై వేలు ముప్పై ఐదు వేలు అవుతే నాకంత ఇరవై వేలు ఇరవై ఐదు వేలు లోపు అయిపోతుంది మాకు పెట్టుబడి.
మా ఇవన్నీ జీవామృతం కానీ లేకపోతే గోకృపామృతం కానీ ఓడబ్ల్యూడిసి కానీ ఇవన్నీ సాయిల్ అదే డ్రిప్పుల పైపుల ద్వారా వాడ చేలకు పంపిస్తాను. తర్వాత స్ప్రేయింగ్ కూడా మా దగ్గర ఉన్న బ్యాక్టీరియాలతో స్ప్రే చేస్తాం. ఒకసారి మ్యాక్సిమం ఒకసారి చేస్తాం అంతే. తర్వాత తెగుళ్ళు మట్టుకి దేవుడి దేవల్ల ఉంటే లేకపోతే ఈ బ్యాక్టీరియాల వల్ల ఉండే తెగుళ్ళు మట్టుకు మాకు రాలేదు.
పురుగు
పురుగు కూడా లేదండి అట్లా. మేము ఒక్కసారి మ్యాక్సిమం ఒకసారి చేస్తాను అంతే స్ప్రే కూడా. ఈ కింద నుంచి వెళ్తాం వల్ల ఏరుకుళ్ళు కానీ అటువంటివి కూడా మా చేలలో తక్కువ ఉంటుంది, రాదు అసలుకి.
దిగుబడులు ఎలా ఉన్నాయండి?
దిగుబడులు వచ్చేపాటికి మిగతా వాళ్ళ మీద మాకు ఆ మిగతా వాళ్ళకన్నా ఐదు నుంచి పది బస్తాలు తక్కువ అవుతుంది.
అంటే మొత్తం ఎంత వస్తుంది?
మా మాకు వచ్చేపాటికి ఇప్పుడు ఆడకాయ నలభై నలభై రెండు అయితే మాకు ముప్పై మూడు నుంచి ముప్పై దాకా అవుతుంది.
మార్కెటింగ్ ఎక్కడ చేస్తారండి మీరు?
మార్కెటింగ్ అదంతా మిల్ గవర్నమెంట్ కానండి, ప్రైవేట్ మార్కెట్ మా దగ్గర తక్కువ.
గవర్నమెంట్కి. అంటే మరి సేంద్రియంగా ఇప్పుడు అంటే బయట మా
మా సెమీ ఆర్గానిక్ కదండి, సెమీ ఆర్గానిక్ అంటే సేంద్రియం కదా మన అమ్మ అని వీటికే అమ్ముతూ ఉంటాం గవర్నమెంట్కి.
గవర్నమెంట్కు ఇస్తారు. గవర్నమెంట్ ఎంత ఉందండి ప్రజెంట్ రేట్?
అవి వచ్చేవాడు పదిహేడు వందల పాతి రూపాయలు అండి
ఓకే.
బస్తా, డెబ్బై ఐదు కేజీల బస్తా.
ఇవా అంటే ఇప్పుడు వక్క పెట్టారు కదా, వక్క వస్తుందా దిగుబడి?
ఆ ఒక్క ఇది మూడో సంవత్సరం అండి, మూడు సంవత్సరాలు దాటి మూడున్నర సంవత్సరాలు అయింది. ఇప్పుడే ఒక నాలుగైదు మొక్కలు పొత్తులు వస్తున్నాయి.
ఏం వెరైటీ వక్క మీరు పెట్టారు?
నాటు వెరైటీ అండి.
Not varieties. ఎంత?
నాటు వెరైటీ అయితే కొంత గుండ్లు అవును. మా ఏరియాకి హైబ్రిడ్ సెట్ అవ్వు అన్నారు. అంటే యాక్చువల్గా హార్టికల్చర్ నేను కొత్త, అంతకుముందు ప్యాడీ వ్యవసాయం తప్పితే హార్టికల్చర్ ఈ రెండు మూడు సంవత్సరాలు బట్టే పెడుతున్నాను. మా ఫ్రెండ్ గోపాలకృష్ణ గారు ఉన్నారు, ఆయన కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు, ఈ బ్యాక్టీరియాలు పట్టుకెళ్తూ ఉంటారు. ఆయన కూడా చూసి సలహా ఇస్తూ ఉంటారు.
అంటే బ్యాక్టీరియాలు ఏమేం చేస్తారు మీరు?
బ్యాక్టీరియాలు అన్నీ అండి, ఫాస్ఫో బ్యాక్టీరియా, అజిటో అజిటోబ్యాక్టర్, azospirillum, potash releasing bacteria, silicon, boron, magnesium, Pseudomonas, Trichoderma viride, Beauveria bassiana, Bretziella carneae, B T five hundred, Isaria, B T thuringiensis, B T B thuringiensis, bacillus thuringiensis, ఇరవై రెండు రకాలు చేస్తాం.
ఇంకా okay ఓకే ఓకే చూస్తాను, అది ఇక్కడే కదా ఉంది ప్లాంట్.
ఆయన కాదరవల్లి గారిది అటవీ చైతన్యరావు అని ఆయన అప్పుడు మదర్ కల్చర్ ఇచ్చారు కొత్తలో. ఆయన కంటిన్యూ చేస్తాను ఏసీడీ.
ఓకే
అయా ల్యాబ్ లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా చేసుకుంటాం, ఐఎంఓ చేస్తాం, ఇండిజినస్ మైక్రో ఆర్గానిజం అని అది చేస్తాం. Vermi compost, vermi wash, vermi wash కూడా చేసుకుంటాం.
సరే.
వర్మీ వాష్ వచ్చి నేను చూసినందు మటుకు యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ చాలా మంచిదే అని అంటున్నారు. దానివల్ల ఎత్తోముకు ఒక ఎంజైమ్
మంచిగా అండి. వర్మీ వాష్ ఏంటంటే ముఖ్యంగా స్ప్రే చేసుకోవాలి. అంటే భూమిలో ఇచ్చే ఇచ్చే బదులు స్ప్రేతోని చాలా బాగా ఫాస్ట్గా రిజల్ట్ ఉంటుంది.
స్ప్రే కంపల్సరీ వాడతామండి. స్ప్రే రేట్ ఫస్ట్ వర్మీ వాష్ compulsory వాడతాం.
అంటే భూమిలో కూడా ఇవ్వచ్చు, డ్రిప్ ద్వారా ఇవ్వచ్చు, కాలువ ద్వారా కూడా ఇవ్వచ్చు. ముఖ్యంగా ఏంటంటే స్ప్రే చేసినప్పుడు మనకు దాని రిజల్ట్ అనేది నాలుగు రోజుల్లోనే కనబడుతుంది.
ఇస్తున్నామండి. మాకే ఐదు డ్రమ్ములు ఉంటాయి, ఐదు డ్రమ్ములు యాభై లీటర్లు వస్తుంది.
సుమారుగా రోజు.
ఓకే, అక్కడే.
యాభై లీటర్లు వస్తాయి కాబట్టి మాకు కంపల్సరీ డ్రిప్పులు ఈ వదిలినప్పుడల్లా దాంట్లో వదిలేస్తూ ఉంటాం.
సరే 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 చూస్తాం ఇప్పుడు అది కూడా చూస్తాం.
అట్లాగే
ఈ ఏం ఎరువు అండి ఇది? మొత్తం బాగా అంత ఎక్కడ చూసినా ఈ ఎరువు కనబడతా ఉంది.
ఈ ఇది మనం ఎన్రిచ్ బయో ఆర్గానిక్ మెన్యూ తయారు చేద్దామని ట్రైల్ అండి.
ఆ,
దీనికోసం అని చెప్పి అంటే మాకు coco pit plus coco pit వాడమన్నారు. Coco pit కన్నా నా ఉద్దేశం అయితే ఏంటంటే husk, rice husk, rice husk మాకు రైస్ మిల్లులు ఎక్కువ కాబట్టి కొద్దిగా మాకు తక్కువ రేట్లో దొరుకుతుంది.
ఆ,
ప్లస్ దాంట్లో మనకి ఏంటంటే సిలికాన్ ఉంటుంది, కౌ యూరిన్ ప్లస్ ఇది వేసుకుంటే సిలికాన్ ఎక్కువ ఉంటుంది.
ఉమ్, ఆ,
సో కొంత సిలికాన్ అనేది మనకి అప్లై చేసే పని ఉందో మనకు కావాల్సింది మనకి వ్యవసాయానికి ఎంత పర్సంటేజ్ లేకపోయినా సరే అన్ని దాంట్లో పాటు ఓకా వెళ్తున్న నేల గొల్ల వస్తుంది. మాదంతా బ్లాక్ సాయిల్ గొల్ల వస్తుంది.
ఉమ్,
దాంతోపాటు ఇది మనకి ఇది వచ్చేపాటికి కౌడంగు చికెను ప్లస్ కోడి ఎరువు ప్లస్ గొర్రెలు గొర్రెలు కానీ మేకలు కానీ అయితే బయట తిరిగి వస్తూ ఉంటాయి.
ఉమ్, ఆ, ఆ.
వాటి ఎరువు కలిపి వీటిని మిక్స్ చేసి దాంతోపాటు మనం ఎన్రిచ్ బై ఆర్గానిక్ మెన్యూర్ తక్కువ ధరలో తయారు చేసుకుని, అంటే నేను చూసినంత మటుకు నాలుగు ట్రక్కులు పోసే బదులు ఓ ట్రక్ పోస్తే సరిపోతుంది అంటున్నారు. అంటే ఏమంటారు సైంటిస్టులు కానీ వాళ్ళు కానీ చెప్పిన దాని ప్రకారం
మన పశువుల ఎరువు నాలుగు ట్రక్కులు పోసే బదులు ఒక ట్రక్కు ఈ మాదిరి వేసి పోస్తే సరిపోతాయి ఎకరాకు.
ఓ ట్రక్ చేసుకుంటే ఎకరాకు.
ఆ.
అప్పుడు ఏమవుతుందంటే మనకి ఇప్పుడు పని చేసే వాళ్ళు వాళ్ళ కొద్దిగా ఇబ్బంది అవుతుంది. దానివల్ల ఏంటంటే నాలుగు నాలుగు తట్టలు పోసేవాళ్ళు ఓ తట్ట అంటే చెట్టు చుట్టూ పోసుకుంటే వెళ్ళిపోతాం, తేలిక అవుతుంది. ప్లస్ సేమ్ అవుతుంది కాబట్టి మనకి దాన్ని దాంట్లో ఇచ్చుకుంటే సరిపోతుంది అనే ఉద్దేశంతో దాన్ని ట్రై చేద్దామని తోలిచ్చాను అన్నమాట.
అది ఈ పామ్ ఆయిల్ స్లడ్జ్ కూడా అది తీసుకొచ్చారు కదా,
పామ్ పామ్ ఆయిల్ సర్లో పామ్ ఆయిల్ మొక్కలు కదండి, అంటే మనం కొద్దిగా తెలిసినంత మట్టుకు ఏంటంటే ఏ మొక్కది ఆ మొక్కకి ఎక్కువ పని చేస్తుందనో, ప్లస్ దాంట్లో ఉన్నది ఆయిల్ పామ్లో ఉన్న న్యూట్రియంట్స్ ఎక్కువ దాంట్లోకి వచ్చేస్తాయి కాబట్టి స్లడ్జ్లో వస్తారు కాబట్టి అది కూడా కొంత మనకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో తోలిచ్చాను palm oil sludge.
ఇది palm oil.
Plus ash కూడా ఉంటుంది.
ఆ.
యాష్ వల్ల మనకి దాంట్లో కూడా కనుక పొటాష్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దాన్ని కూడా యాష్ కూడా కలుపుతాం అన్నమాట.
ఏం యాష్ అది?
అది పామ్ ఆయిల్ కూడా యాష్ ఉంటుందండి, లేదంటే
అవును, factory
factory దగ్గర నుంచి అది తెప్పిస్తూ ఉంటాయి.
ash plus sludge sludge
plus sludge రెండు, plus coffee powder. అంటే Coffee powder కూడా ఇక్కడ గార్లమండ దగ్గర కాఫీ పౌడర్ చేసే ఫ్యాక్టరీ ఉంది, ఆ పైనుంచి వచ్చేది దానికోసమని.
coffee powder.
అది
ఎకరానికి ఎంత వేస్తారండి ఇది?
ఎక్కడ ఇప్పుడు ఇది ట్రైల్ బేస్ కింద తోలిచ్చండి, ఇది మిక్స్ చేసుకుని మనకి
అంటే ఈ పామ్ ఆయిల్ది కాఫీది అది?
కాఫీ అది సుమారుగా పోసుకుంటామండి ఇప్పుడు వరకు.
అచ్చా,
అదే మా ఇప్పుడు మాకేంటంటే అది ఎంత వేయాలని ఏంటి కొద్దిగా చూసుకోవాలి. సో ఇప్పుడైతే సుమారుగా మనం అన్ని మిక్స్ చేసేసుకుంటాం కాబట్టి దాంట్లో రెండు తట్టల కాడికి పోసుకుంటూ వెళ్ళిపోతాం.
ఓకే.
అంటే ఇది డీకంపోజ్ చేస్తారా, డైరెక్ట్ ఈ మాదిరిగానే వేసేస్తారా?
దీంట్లో డీకంపోజ్ వీటిలోనే మనం బ్యాక్టీరియాలు ప్లస్ వర్మి వాషు ఇవన్నీ మనం మిక్స్ చేసుకుంటూ ఉంటాం. గుట్టలాగా తయారు చేసుకొని మన దగ్గర ఉన్న బ్యాక్టీరియా కానీ ఫంగిసైడ్స్ కానీ, ఇప్పుడు ల్యాబ్ లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా కానీ, ఇండిజినస్ మైక్రో ఆర్గానిజం కానీ, ఇవి వచ్చేపాటికి మనకి ముగ్గులు చేస్తా కానీ దానికి ఉపయోగపడతాయి. కాబట్టి ఇవన్నీ పోసేసి మనం జేసీబీ పెట్టి కలిపిచ్చేసుకుని, ఆ కలుపుకున్న తర్వాత దాని మీద ఒక పదిహేను రోజులు ఫెర్మెంట్ చేసుకుని తర్వాత దీన్ని వాడతాం.
అచ్చా.
అయింది
ఏంటి కొబ్బరి తోట మొన్న ఎవరో వస్తే అమ్మలేదంట, ఎంత
ఇచ్చేసాగా తొంభై తొంభై ఐదుకి ఇచ్చా. నా కొడుకు ఎనభై నుంచి స్టార్ట్ అయ్యి
ఏదో మూడు లక్షలకు వచ్చారు కదా అని చెప్పి
రేపు జూన్కి ఇచ్చా తొంభై ఐదుకి. ఈ నాలుగే లేక
అటు ఏం బలం పెట్టలేదా కొబ్బరికి?
ఈ మిరియం తీగ కొబ్బరి చెట్లకు, తర్వాత మామిడి చెట్టుకు కూడా
కొబ్బరికాయ కొబ్బరికాయ అంటే మొన్న అప్పుడు వేసానుగా
ఎప్పుడు వేసారు?
ఎక్కించారు. దీనికి dragan fruit కూడా ఉంది.
వర్షాకాలం రెండుసార్లు కూడా సూపర్ను యూరియాను కనబడింది మీకు అక్కడ ఒక్క అదే అదే అదే
జాన్ చెట్లు
ఇది ఇది ఆల్రెడీ పొత్తు స్టార్ట్. ఇక్కడ ఇది ఉబ్బిందంతా పొత్తు అవుతుంది.
ఇలాగైందా? ఇచ్చారా?
ఇది ఫ్లడ్ ఫ్లడ్ ఇచ్చాను. ఈ డిప్పర్ని లైన్ చేయాలి. ఇది మన వచ్చిన దగ్గర నుంచి ఇది పట్టుకుంటే కానీ ఒకటోటి అవట్లా. ఇది గ్రాస్ కట్ట కొడదాం అన్నా మళ్ళీ ఇంకో తోటకి వెళ్ళిపోయాం, అక్కడ దాకా కొట్టుకుంటూ వచ్చా.
సార్ ఇది వక్క గురించి చెప్పండి సార్. ఇది
చెప్పండి మీరు ఒక్క గురించి.
ఈ మొక్కలు వేసి మూడో సంవత్సరం వెళ్ళి నాలుగో సంవత్సరంలోకి వచ్చిందండి. ఇప్పుడే పొత్తులు అవి మొదలవుతున్నాయి. అంటే ఇది మామూలుగా three layer four layer type వేసాం, ట్రయల్ చేసినది ఒక ఎకరంలో కొబ్బరి, ఇది తర్వాత యాపిల్ బేరు,
బయలేరు యాపిల్, సీత లక్ష్మీ పొలం
లక్షణ పొలం, వక్క, తర్వాత వాక్కాయ మొక్కలు అన్ని అన్ని రకాలు ఇది పెట్టి ట్రైల్ ఎలా ఉంటుంది ఏంటని దీనికోసం చేస్తున్నాం. దీని అంతా కూడా ఆర్గానిక్ ఇది మొత్తం అంతాను. బ్యాక్టీరియాలు అవి పోయటం ఇవన్నీ చేసుకోవడం, బ్యాక్టీరియాలు ఇవన్నీ పోసుకుంటానే ఇవన్నీ పెంచుకుంటూ వస్తున్నాము. అలాగే తేనె పట్లు అవి కూడా పెట్టాం కానీ అది అంత సక్సెస్ అవ్వలేదు. ఇక్కడ చుట్టూ వరి వ్యవసాయం ఉండటం వల్ల, స్ప్రేయింగ్ల వల్ల ఈ ఈగలన్నీ చచ్చిపోయినాయి. తర్వాత మేము ఈ బ్యాక్టీరియాలన్నీ కాస్తున్నాం కానీ వీటిని ఎవరు చూసి ఈ ఇంత పర్సంటేజ్ వస్తుంది, దీంట్లో ఎంత కౌంట్ అనేది ఉంటుంది అనేది మాకు ఎవరు చెప్పే ఇది లేదు.
కౌంట్
మా అంత మేము సొంతంగా చేసుకుని సొంతంగా వాడుకుంటున్నాం. మేము ఏంటంటే కొంచెం ఆ మామూలు ఇదిలోనే దాని పవరింగ్ అది ఎలా ఉంది ఏంటి ఆ స్మెల్ని బట్టి అంతా డెవలప్ అయిందని అట్లా చూడటమే. కానీ మాకు ల్యాబ్లో ఎక్కడ టెస్ట్ చేసే ఫెసిలిటీస్ ఏవి చుట్టుపక్కల ఎక్కడ డిపార్ట్మెంట్లు చెప్పినా మరి వాళ్ళకి ఎంతవరకు అవకాశం ఉందో తెలియదు. కానీ ఎవరు వచ్చి మా దగ్గర టెస్ట్ చేయటం కానీ ఇది కానీ చేయట్లేదు. మేము మా సొంతంగానే పెట్టుకుని మేము సొంతంగానే చేసుకుంటున్నాం. చేసుకుని మొక్కలన్నీ పోతున్నాం. కొబ్బరి Coco కూడా ఉంది మాకు. ఆ కొబ్బరి Coco అంతట్లో కూడా Coco అది కూడా బాగానే తీస్తున్నాం. ఫోర్ నుంచి ఫైవ్ క్వింటాల్స్ వరకు వస్తుంది ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి. ఇది అప్లై చేయకముందు మూడు మూడున్నర క్వింటాలు వచ్చేది. ఈ బ్యాక్టీరియాలు అన్నీ అప్లై చేయటం, సెమీ ఆర్గానిక్ లాగా చేయటంలో మాకు నాలుగు ఐదు క్వింటాల మధ్యలో వస్తుంది. ఈ వాతావరణంలో ఈ రోజుకి మాకు ఈ సెట్టింగ్ Coco సెట్టింగ్ ఎట్లా అనేది ఎవరు చెప్పలేకపోతున్నారు. దానికి ఎక్కడ సిస్టమేటిక్ ఇది లేదు మాకు. దాంతో నేచర్ మీదే ఆధారపడి ఇవన్నీ స్ప్రేయింగ్లు చేయటం దాని వరకే ఇచ్చేస్తున్నాం.
ఈ వాడినందువల్ల తేడా ఈ వాడినందువల్ల తేడా ఉంది కదా మీకు అంతా బయట వాళ్ళ మీద.
ఆయన వల్ల బాగా తేడా ఉంది. గింజ కూడా మామూలు Coco గింజలు ఉన్న వాళ్ళు ఉన్న గింజ కన్నా కూడా మాది ఒకటిన్నర ఇదిలాగా ఉంటుంది. అది గింజ ఎంత ఉంటుందో ఇది గింజన్నర దాకా ఉంటుంది వెయిట్ అది. దాంతో మాకు ఫోర్ అండ్ హాఫ్ క్వింటాల్స్ యావరేజ్గా వస్తుంది. లాస్ట్ ఇయర్ తగ్గింది అనుకున్నాం కానీ లాస్ట్ ఇయర్ కూడా ఫోర్ క్వింటాల్స్ దాటిందండి పర్ ఏకరు. అంటే మాకు అరవై మొక్కలు దీన్ని నూట ఎనభై మొక్కలు ఏమో Coco మొక్కల్లో ఇది ఉంటుంది. అంటే ఎప్పుడో వేసిన తోటలు కనుక అట్లా ఉంది. కానీ లేటెస్ట్ కాన్సెప్ట్ నలభై మొక్కలు వేసి దానికి సరిపడగా ఇది వేస్తే మాత్రం ఇంకా ఈల్డ్ పెరుగుతుందండి. అంటే సన్న ఇది దాన్ని ఇది అవ్వటం వల్ల బాగా ఇది అవుతుందని మేము ఆల్రెడీ లైన్లోకి వచ్చాము. ఇప్పుడు పామ్ ఆయిల్ వేసి దాంట్లో వక్కను ఇవన్నీ కూడా multiple crops three layer four layer పెడదామని ప్లానింగ్లో ఉన్నాము. ఆల్రెడీ మొదలు పెట్టాము రీఆర్గనైజేషన్. అదండి మూడేళ్ళకి మొదలవ్వాలి. అంటే ఈ మల్టిపుల్ క్రాపింగ్ ప్యాటర్న్లో కొంచెం తగ్గుతుంది.
మా
ఇది ఎన్ని సంవత్సరాలకు స్టార్ట్ అయిందండి?
మామూలుగా అయితే నాలుగు సంవత్సరాల తర్వాత ఇది four third year third year running
ఇది ఫోర్త్ ఇయర్ అండి.
ఏం వెరైటీ అండి ఇది?
నాటు వెరైటీ.
నాటు వెరైటీ. నాటు వెరైటీ. నా నా అంటే మనం మొక్కలు నాటినాక మామూలుగా నాలుగో సంవత్సరం ఐదో సంవత్సరం నుండి కాపు వస్తుంది.
లేదు, నాలుగో సంవత్సరం ఇది
నాటాక నాలుగో సంవత్సరం
నాలుగో సంవత్సరం నుండి కా
నాటిన దగ్గర
తడి మీద ఉంది ప్యాకెట్లో.
కాపు రావడం. ఓకే.
అక్కడి నుంచి టూ అండ్ హాఫ్ ఇయర్స్.
ఏ రకం అండి ఇది?
రకం అంటే ప్రత్యేకంగా మేము చెప్పలేమండి.
అస్సాం పూర్వకాలం ఎప్పుడో ముప్పై సంవత్సరాల క్రితం అస్సాం నుంచి పట్టుకొచ్చారండి మా కజిన్ బ్రదర్ను ఈయన కలిపి.
అందుకనే
అప్పుడు అది అది దాంట్లో నుంచి మన గింజ పట్టుకొచ్చి పెట్టి పెట్టామన్నమాట.
మన దగ్గర సొంతంగా పెంచుకునేవి, కొనుక్కొచ్చినవి కాదు. ఏ కాకపోతే గుండు లావు బాగా, గుండు వచ్చేపటికి ఎంత లావు ఉంటుంది కాబట్టి అది ఇప్పుడు కూడా మేము చూడాలి.
గుండు లావంటే మేము ఆర్గానిక్లో చేయటం వల్ల కూడా ఆ గింజ సైజు అన్ని పెరిగినాయండి. అవి అంత క్రితం మామూలుగా చిన్నగానే ఉండేవి. ఈ సాయిల్ కార్బన్ ఇవన్నీ కూడా మా తోటలో కొబ్బరి Coco లో చెక్ చేస్తేనే two years back one point eight దాకా వచ్చిందండి. గవర్నమెంట్ వాళ్ళు చెక్ చేశారు. కార్బన్ శాతం అవి కూడా బాగా పెరిగినాయి. మేము దాంట్లో కలుపు మందు అవి కూడా కొట్టము. కలిపేదన్నా ఉంటే ఆ మొక్కలు అంతా పీకటం ఇవన్నీ చేస్తాం. అది రెండు తోటలు.